TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Jaganmohan Reddy ప్రభుత్వం చేపట్టిన కుల గణన వలన బ్యాంకు ఖాతాల్లో సొమ్ము మాయమవుతోందని అంబేద్కర్ కోనసీమ జిల్లా amalapuram తెలుగు యువత అధ్యక్షులు చిలువూరి సతీష్ రాజు అన్నారు. కులగణన సమయంలో వాలంటీర్లు, మహిళా పోలీస్, సచివాలయ సిబ్బంది కేవైసీ పేరుతో వేలిముద్రలు తీసుకుంటున్నారని, దీని వలన సదరు వ్యక్తుల బ్యాంకు ఖాతాల నుండి వారి ప్రమేయం లేకుండానే నగదు మాయమవుతోందని పేర్కొన్నారు. ఇప్పటికే తమ బ్యాంకు ఖాతాల నుండి నగదు కోల్పోయిన వ్యక్తులు రావులపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని తెలిపారు. కులగణన నమోదు విషయంలో అనుసరిస్తున్న విధానాన్ని సత్వరమే మార్పు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఏదైతే ఈ రాష్ట్రంలో కొత్తగా మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కులగణన అనే కార్యక్రమం రాష్ట్రం మొత్తం కూడా జరిపించడం జరుగుతుంది. ఈ కులగణన కార్యక్రమం వల్ల లేనిపోని అర్థ లేనిపోని అనర్థాలకి తావుతీస్తుంది. ఎందుచేతంటే ఒక మా రావులపాలెం మండలంలో ఏదైతే కులగణన చేస్తున్నారో ఈ కుల కులగణన పేరు చెప్పుని ఇంటికి వాలంటీర్, మహిళా పోలీసు, వీఆర్ఓ కానీ వెళ్ళడం వల్ల వాళ్ళతో కులగణన అయిన తర్వాత కేవైసీ ద్వారా ఏలుముద్ర తీసుకుంటున్నారు. ఆ ఏలుముద్ర వేసిన చాలా మందికి ఈ అకౌంట్ లోంచి డబ్బులు కట్ అయిపోతున్నాయి. దానికి ఉదాహరణగా చెప్పాలంటే మా పోటల బిల్లి పోలవరం శ్రీనివాసు, ఈయన అకౌంట్ లోంచి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు నిన్న కులగణన అయిన వెంటనే కూడా కేవైసీ అయిన వెంటనే కూడా అమౌంట్ కట్ అయిపోయింది. అలాగే మన ఈతకోట గ్రామానికి చెందిన మానే ప్రసాద్ గారు, ఇతని అకౌంట్ లోంచి ఐదు వేలు కట్ అయింది. అంతే దగ్గర దగ్గరగా నేను ఒక్కరోజు పదిహేను మందికి పదిహేను మందికి అమౌంట్లు కేవైసీ ఈ కులగణన అయిన వెంటనే కూడా అమౌంట్ కట్ అయిపోవడం జరుగుతుంది. ఇదివరకు ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు కులగణన చేసినా కూడా ఎప్పుడు కూడా రికార్డు పరంగా రాసుకెళ్ళేవారు తప్ప ఇలా కేవైసీ అన్నది లేదు. ఈ కేవైసీ చేయడం వల్ల ఈ ఎవరైతే చదువుకోలేని వాళ్ళు ఉన్నారో అకౌంట్లో అందరి అకౌంట్లో కూడా డబ్బులు కట్ అయిపోతున్నాయి. దీని నిమిత్తం స్టేషన్ లో కంప్లైంట్ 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 ఇవ్వడం జరిగింది. దీనికి సిఐ గారు ఏం చెప్తున్నారంటే ఎం ఆధార్ ఉంటది. ఎం ఆధార్ అన్నది ఎవరైతే కులగణన అయిన తర్వాత ఆ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఆ యాప్ క్లోజ్ చేసుకుంటే దీనికి అమౌంట్ చోరీ అనేది జరగదని చెప్తున్నారు. కానీ ఇది ఓన్లీ చదువుకున్న వాళ్ళు తప్ప చదువుకున్న వాళ్ళు ఎవరో కూడా ఈ యాప్ క్లోజ్ చేసుకోవడం దానికి వాళ్ళ వల్ల అవ్వదు. అందుకని మా మా ప్రభుత్వం తరపున మా తరపున గవర్నమెంట్ ని కోరుకునే కోరుకునేది ఏదైతే ఉందో ఈ సైబర్ క్రైమ్ ద్వారా ప్రజలను రక్షించాలన్నా వాళ్ళ డబ్బుల్ని కాపాడాలన్నా కూడా ఉండాలంటే కనుక ఈ ఏదైతే కేవైసీ ద్వారా కులగణన అన్నది చేయకుండా రికార్డు పరంగా చేయడం వల్ల చాలా మందికి ఇబ్బంది కలగకుండా డబ్బులు పోకుండా ఉంటాయని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అంతేకాదు ఏదైతే ఈ ఈ సైబర్ క్రైమ్ ద్వారా డబ్బులు పోయినాయో వీళ్ళందరికీ కూడా పోలీసు వారు ఈ అమౌంట్ రికవర్ చేసి ఇప్పించవలసిందిగా కూడా కోరి ప్రార్థిస్తున్నాం.
మాది రావులపల్లి మండలం పొడగట్లపల్లి గ్రామం అండి. మాది నిన్న సాయంత్రం సచివాలయం నుండి ఆ, గ్రామ పోలీసు మరియు వాలంటరీ వచ్చి మీ మీ కులగణన చేస్తున్నాం, మీ యొక్క తంబ కావాలని నన్ను అడిగితే వాళ్ళకి తంబ వేయడం జరిగింది. వాళ్ళకి తంబ వేసిన పది నిమిషాల్లో నాకు మెసేజ్ వచ్చింది. మెసేజ్లో చూస్తే నా అకౌంట్ నుండి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు కట్ అయిపోయింది. ఈ నేను వెంటనే బ్యాంక్ వెళ్ళి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు కట్ అయింది, ఏమిటంటే ఇది ఎలా కట్ అయిందని అడిగితే వాళ్ళు వెంటనే చూసి వాళ్ళు ఏఈపిఎస్ అని అంటే ఆ తంబేయడం వల్ల మీ అకౌంట్ నుండి డబ్బులు కట్ అయిపోయినాయండి అని చెప్పారు. వాళ్ళు వాళ్ళు మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్ వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చి ఆ కాపీ మటుకు పట్టుకొస్తే దాన్ని బట్టి మేము చూస్తామండి అని బ్యాంక్ మేనేజర్ గారు చెప్పడం జరిగింది. మేము పోలీస్ స్టేషన్కి వచ్చామండి. ఇది సైబర్ నేరగాలు చేసిందని చెప్పేసి వాళ్ళు సీఏ గారు వాళ్ళు చెప్పడం జరిగింది. నా అకౌంట్ నుండి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు ఈ సచివాలయం వాళ్ళు వచ్చిన వాళ్ళు తొంభై వేయడం వల్ల తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు కట్ అయిపోయిందండి. ఇది వాస్తవం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టుచీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.